శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ చూడగానే నా నుదుటిపైన నామాన్ని తాకు, ఉదయానికల్లా ఊహించని శుభవార్త వింటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ చూడగానే నా నుదుటిపైన ఉన్న నామాన్ని తాకావు కదమ్మా, ఉదయానికల్లా ఊహించిన శుభవార్తతో నీకున్నటువంటి కష్టాలన్నీ తొలగి అదృష్టాన్ని అందించబోతున్నాను. ఎప్పుడు కూడా నువ్వు బాధపడుతూ అసలు నేను కేవలం నీకోసం మాత్రమే వచ్చానని మర్చిపోవద్దు. ప్రతి చోట కూడా నేనుంటానమ్మా. ఈ ప్రపంచమంతా కూడా నేను తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే ప్రపంచమే నా ఇల్లు కాబట్టి నేను నీలో ఉన్నానని, నీ ఇంట్లో ఉన్నానని నువ్వు నాకు అనుకున్నది అంటే నువ్వు ఏమాత్రం కూడా దిగులు పడవద్దు బిడ్డా. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్టు అందంగా ఎలాంటి సమస్య లేకుండా మారిపోతుంది. ఇక్కడ నీకున్న సంతోషం కానీ, నీకున్నటువంటి బాధ కానీ, నీ అంటే మనసులో భారమంతా మోయడానికి నేను సిద్ధంగా ఉంటానమ్మా. ఇప్పుడు నువ్వు ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది నేను అంతా కూడా చెప్తూనే ఉంటాను. నన్ను తలుచుకొని నా నామాన్ని తాకమ్మా. తీరని సమస్య నుంచి నిన్ను బయటికి తీసుకువస్తాను. నువ్వు దేనికోసం కూడా భయపడవద్దు. ఒకరి దగ్గర చేయి చాపినటువంటి పరిస్థితి నీకు రానివ్వనమ్మా. ఎప్పుడు కూడా నీ జీవితం గందరగోళంగా ఉండకుండా ప్రశాంతంగా ఉండేలా ఈ బాబాను నిన్ను అనుగ్రహించబోతున్నాడు. నువ్వు నీ కుటుంబం బాగుండడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేసేస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో కష్టాలు, సమస్యలు ఎదుర్కొన్నావు కదా, వాటిని తలుచుకుని బాధపడకు. ఎందుకంటే ఇకపై నీకు ఎలాంటి కష్టాలు రానే రావు కాబట్టి ఈ రోజుతో నీ పాపకర్మలన్నీ కూడా తుడిచిపెట్టుకోబోతున్నాయి తల్లి. ఇకపైన ఏ సమస్య కూడా ఎప్పుడు కూడా రాకుండా సంతోషంగా ఉండు. ఏ సమస్య కూడా నువ్వు చూసి భయపడవు తల్లి. ఒక్క క్షణం నీ మనసు కుదుట పడుతుంది. నీకు బంగారం లాంటి జీవితం తప్పకుండా ప్రసాదిస్తానమ్మా. అందమైన మంచి జీవితాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. అందమైన జీవితాన్ని నీ తొందరపాటు వల్ల పోగొట్టుకోవద్దు బిడ్డా.
నేనెప్పుడు కూడా నీ చెయ్యిని విడిచిపెట్టను తల్లి. నీకు వ్యతిరేకంగా ఏది ఉండదు. నీ ఆలోచన ఇలా అంటున్నారని బాబా నన్ను ప్రశ్నించొద్దు. నేను చెప్పింది నిజమేనమ్మా. నువ్వు కొరత లేని ప్రశాంతమైన జీవితాన్ని పొందాలని ఎప్పుడు కూడా తాపత్రయపడుతూ ఉంటావు కదా. అన్నిటినీ కూడా నీకు మార్చి ఇస్తాను. నీ తండ్రి ఉండగా నువ్వు భయపడాల్సిన పని లేదు. నా బిడ్డలు చాలా ధైర్యవంతులుగా చేయాలి. అదే నా లక్ష్యం తల్లి. నీలో ఉన్న ఆ ధైర్యాన్ని బయటికి తీయు. ఆ ధైర్యం ఉంటే భయంతో కొమ్మవేసి ఉన్నటువంటి నీ భయాన్ని పాలద్రోడు బిడ్డ. ధైర్యాన్ని బయటపెట్టి అంటే ధైర్యం ఉంటే ఒక్కటి చాలు, ఏదైనా సరే సాధించగలవని తెలుసుకో. నేను ఇది చేయగలనని గట్టిగా నమ్మినప్పుడు నీకు ఖచ్చితంగా సాధిస్తావని ప్రతి పనిలో కూడా నీ తండ్రి సహాయం తప్పకుండా ఉంటుంది. నువ్వు ఒక్కదానివే చేయలేని పనులన్నీ కూడా నేను చెయ్యేసి నడిపిస్తాను బిడ్డ. నీ సాయి తండ్రి అడుగు కూడా ఉంటుందని గుర్తుంచుకో. నన్ను ఎప్పుడు కూడా నువ్వు మర్చిపోవద్దు. నా మాటలు వినడం లేదని అనుకోవద్దు. నీ తండ్రిని అన్నీ కూడా గమనిస్తూనే ఉంటాను కదా. నన్ను నమ్ముతావు కదమ్మా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా బిడ్డని అన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఉన్నాను. ఏ రోజైనా సరే నువ్వు నన్ను చూడ్డానికి రాలేదేమో కానీ నేను మాత్రం నా బిడ్డని ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాను. నువ్వు ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు, ఎలాంటి సమస్య ఎదుర్కొంటున్నావనేది అన్నీ కూడా చూస్తూనే ఉన్నానమ్మా. అందుకే ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా కానీ అన్నీ చూస్తూనే ఉన్నాను కాబట్టి నువ్వు ధైర్యాన్ని ఎప్పుడు కూడా నేను ఎల్లప్పుడూ ఇస్తూ ఉన్నాను. కానీ నువ్వు అది గమనించుకోవడం లేదమ్మా. నీకోసం ఒక సందేశం రూపంలో ముందుకు వస్తున్నాను కదా. నా బిడ్డ జీవితం కోసం తప్పకుండా ఒక అద్భుతమైన జీవితాన్ని నీ దగ్గర పంపుతాను. అది ఎవరి దగ్గరైనా సరే, ఎవరి ద్వారా అయినా సరే నీ దగ్గరికి చేరుతుంది. శ్రద్ధ సబురితో ఉండు, అన్నీ గమనిస్తూనే ఉండు. ఎవరు ఏం చెప్పినా వినకు. అంటే చెడు మాటలు ఎవరు చెప్పినా సరే వినకు బిడ్డ. వెంటనే దురుసుగా కూడా ప్రవర్తించాలని చూడొద్దు. ఎవరి చేత్తో నీ మాటలు నీ జీవితాన్ని బాగు చేస్తాయో అలాంటి సందేశాలు ఎప్పుడు కూడా మనోధైర్యాన్ని నింపేందుకు ప్రయత్నిస్తాయి. జీవితంలో నానా రకాలైనటువంటి పొరపాట్లను, అనేక రకాలైనటువంటి కష్టాలను అనుభవించావు కాబట్టి ఇకపై నీకు ఎలాంటి సందేశాలు ఏవి కూడా మంచి చేయడానికి ఉపయోగపడతాయమ్మా. నీకు వీలైనంత సహాయం చేస్తూ ఉండు. ఒక్క రూపాయి అయినా సరే తప్పకుండా చేస్తూ ఉండాలి తల్లి. అది వంద రెట్లు నీకు తిరిగి తిరిగి నీ వద్దకు వస్తుంది. సంతోషంగా ఉండు, ఎప్పుడు కూడా బాధపడవద్దు. నేను చెప్పబోయే ప్రతీది కూడా మర్చిపోతున్నావని చెప్తున్నాను తల్లి. నువ్వు ఎప్పుడు ముందుకున్న అంటే ముందుకు వచ్చినప్పుడు తప్పకుండా చేస్తానని చెప్తున్నాను కదా. దురదృష్టం, కష్టం అన్నీ వీడిపోయి రేపు ఉదయానికల్లా నీకంతా మంచి జరుగుతుందమ్మా. నువ్వు కోరుకున్న విజయం నీ సొంతమవుతుంది. ఇంతవరకు ఎప్పుడు కూడా కష్టాలను అనుభవించావు కదా, ఇకపై అన్నీ కూడా సంతోషాలే తల్లి. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో కష్టాలు, సమస్యలు ఎన్నో ఎదుర్కొంటున్నావు కదా.
సమయానుసారంగా అన్నీ జరగవలసింది జరుగుతాయి తల్లి. జరిగేది జరగని నిన్ను నువ్వు సమాధానపరుచుకుంటూ ఒక్కొక్కసారి బాబా ఎందుకు నాకిన్ని బాధలు, ఎందుకు పుట్టానో, నా మనసు విరిగిపోయింది అని నాకు చెప్పలేకపోతున్నావు కదా తల్లి. నీ జీ అంటే ఎందుకు ఈ జీవితం, ఎందుకు ఇలా పుట్టాను, నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది, నా మీద అంటే నా జీవితం మీదే నాకు విరక్తి చెందుతుంది బాబా అని కన్నీరు కారుస్తున్నావు కదా. నా భవిష్యత్తు గురించి ఏం జరుగుతుందో నాకే అర్థం కావడం లేదు. నేను ఎవరినైతే ప్రేమిస్తున్నానో, ఎవరినైతే ఇష్టపడుతున్నానో, ఎవరినైతే కావాలి అనుకుంటున్నానో, నేను దేనికి పనికిరానో, నాలో సామర్థ్యం లేదన్న అంటే డబ్బులు లేవని అంటారు కదా, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. నా అనుకున్న వాళ్ళు కూడా నన్ను దూరం చేసేస్తున్నారు. ఆఖరికి నా కుటుంబ సభ్యులు కూడా నన్ను దూరం పెడుతున్నారు తండ్రి. ఎందుకు ఈ బాబా జీవితం అని ఎంతో బాధపడుతూ ఉన్నావు కదమ్మా. ఇక ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నువ్వు ఈ బాబా మాట విని బలాన్ని పెంచుకో. ఇంకొన్నిసార్లు మనసుకి లొంగిపోవడం తప్ప ఇంకేమీ కాదు. నువ్వు పోరాడే సమస్యలు అలాంటివి మరి. నన్ను నమ్ము బిడ్డ, ధైర్యాన్ని కోల్పోవద్దు. నీకు నేను తోడుగా ఉన్నాను కదా. ఎప్పుడు కూడా కృంగిపోకుండా ఉండడానికి ధైర్యాన్ని ఇస్తూ ఉంటానమ్మా. ఎప్పుడు కూడా ఒక్క విషయం గుర్తుంచుకో, నీకు ఎలాంటి కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, సమస్యలు వచ్చినా సరే నా సందేశం రూపంలోనో లేదంటే ఏదైనా ఒక మనిషి రూపంలోనైనా ఏదో ఒక రూపంలో ఆ కష్టాల నుంచి ఊరటనివ్వడానికి, నీకు ధైర్యం చెప్పడానికి ఏదో ఒక రూపంలో నీ ముందుకు వస్తాను తల్లి. నువ్వు అది గమనిస్తూ ఉండు. నీ యొక్క కష్టాల్ని ధైర్యంగా ఎదుర్కొంటూ ఉండు. ఎలాంటి కష్టం నుంచైనా సరే తొలగించే బాధ్యత నాది కదా. ఇప్పుడు నువ్వు ఈ కష్టాలు అనుభవిస్తున్నావంటే నీకు కొంత కర్మఫలం అనేది ఉంది బిడ్డ. అందుకే నువ్వు ఈ కష్టాలన్నీ కూడా అనుభవిస్తున్నావు. ఏ జన్మలోనూ నీకే తెలియకుండానో ఎవరి మనసునో బాధపెట్టి ఉంటావు. అందుకే ఈ జన్మలో నీ మనసు నువ్వు ఇంతలా కష్టాలను బాధల్ని అనుభవిస్తున్నావు. అందుకే తప్ప మరింకేమీ కాదమ్మా. అవన్నీ పూర్తయిపోయిన తర్వాత నీకంతా మంచి కాలమే తల్లి. నీ జీవితం అంతా కూడా మంచి జరుగుతుంది. మంచి చేయడానికి నేను ఉన్నాను కదా. నీ సాయి తండ్రి మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికి కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.